వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 334వ పాటని పాడుకుందాం. ఉన్నట్టు నేను వచ్చేదన్, పాపిష్టు నీవు పిల్వగన్, నీ నేత్రు చేత గద్గుమా యోగోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, నేను పుగొందు తప్పులన్, నీ మాటతో హరించుమా యోగోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, దుఃఖంబు బాధ పాచగన్, బాపాంబు జేయ నీకు మా గోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, యేసు కబోదినుండగన్, ఆత్మీయ దృష్టి నీయుమా గొర్రె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, నీ మాట నామునాటిన, మన్నించి చేర్చు కొమ్మయా గొర్రె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, నీ ప్రేమ నన్ను బిల్వగన్, నీ వాడనౌదు సర్వదా గొర్రె పిల్ల దేవుడా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో నుండి ఆయా వ్యక్తుల ద్వారా మనము నేర్చుకోబోయే విషయాలను మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు అపోస్తలుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము 23వ వచనం నుండి చివరి వరకు చదువుకుంటే, అప్పుడు వారు యూస్తు అను మారు పేరు గల బర్సబ్బా అనబడిన యోసేపు, మత్తీయా అను ఇద్దరిని నిలువబెట్టి ఇట్లని ప్రార్థన చేసిరి. అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తలత్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకొనిన వారిని కనబరచుమనిరి. అంతట వారు వీరిని గూర్చి చీట్లు వేయగా మత్తీయా పేరిట చీటి వచ్చెను గనుక అతడు 11 మంది అపోస్తలులతో కూడా లెక్కింపబడెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటల్లో మొదటిగా 23వ వచనంలో మనం చూసే వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన పేరు బర్సబ్బా అని మనం చూస్తూ ఉన్నాం. యూస్తు అను మారు పేరు గల బర్సబ్బా అనబడిన యోసేపు. మూడు పేర్లు ఆయనకు ఉన్నాయి. బర్సబ్బా, యూస్తు, అలాగే యోసేపు అనే పేర్లు ఆయనకు ఉన్నాయి. ఆయన మరియు మత్తీయా అనే ఇద్దరిని నిలువబెడుతూ ఉన్నారు. వారిలో ఒకరిని అపోస్తలుడుగా చేసుకోవాలనుకుంటున్నారు. కారణం ఏంటి అని అంటే, అక్కడ ఇస్కరియోతు యూదా అనే వ్యక్తి యేసుక్రీస్తు ద్వారా తన యొక్క పరిచర్య కొరకు శిష్యుడుగా ఉండడం కొరకు పిలువబడుతూ ఉన్నాడు. అయితే ఆయన యేసుక్రీస్తు ప్రభు వారిని అమ్మివేయడంతో పశ్చాత్తాపపడి సరైన విధంగా రెస్పాండ్ కాకుండా ఉరి పెట్టుకొని చనిపోయి ఆ స్థానానికి ఖాళీ ఏర్పడింది. కాబట్టి క్రీస్తు ప్రభువేమో 12 మందిని ఎన్నుకున్నాడు, ఒకరు ఖాళీ అవుతూ ఉన్నారు. కాబట్టి ఆ స్థానంలోకి ఒకరిని తీసుకోవాలి అనే ఆలోచనతో వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే వీళ్ళిద్దరిని ఎన్నుకున్నారు. వీళ్ళిద్దరిని ఎన్నుకోవడంలోని కారణం ఏంటి అని ఆలోచన చేస్తే, వారిద్దరు కూడా బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క పరిచర్య దగ్గర నుండి యేసుక్రీస్తును వారు వెంబడిస్తూ ఉన్నారు. అంతేకాకుండా లూకా సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే 10వ అధ్యాయం మొదటి 2 వచనాలలో 70 మంది శిష్యులను ఏర్పాటు చేసి ఇద్దరిద్దరినిగా పరిచర్యకు క్రీస్తు పంపించిన సమయంలో ఈ ఇద్దరు కూడా ఆ 70 మందిలో ఉన్నారు అనే ఒక భావము ఉంది. అంత మాత్రమే కాకుండా ఈ అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఆ మేడగదిలో దాదాపుగా 120 మంది కూడుకొని ఉన్నప్పుడు ఈ ఇద్దరు కూడా వాళ్ళతో ఉన్నారు. కాబట్టి ఆ 70 మందిలోను ఈ 120 మందిలోను ఉన్న అందరిలో చూస్తే వీళ్ళిద్దరూ కూడా దేవుని యొక్క పరిచర్యకు ఖచ్చితంగా అర్హత గలవారిగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అయితే వాళ్ళిద్దరిలో ఎవరు బెస్ట్ అనేది వారికి అర్థం కాక వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇస్కరియోతు యూదా స్థానాన్ని భర్తీ చేయడం కొరకు వారిలో ఒకరిని తీసుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నారు. కాబట్టి ఆ ఇద్దరిలో ఒకరిని మాత్రమే తీసుకునే అవకాశం ఉంది. అయితే వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే ప్రార్థన చేసి ఆ ఇద్దరిలో ఎవరు అనేది దేవుని ద్వారానే కనుక్కోవడానికి వాళ్ళు ప్రయత్నం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ చీట్లు వేస్తూ ఉన్న ఆ క్రమంలో మత్తీయ పేరిట వచ్చింది కాబట్టి మత్తీయ 11 మందితో కలుసుకొని 12వ శిష్యుడిగా మారిపోతూ ఉన్నాడు. ఈయన మాత్రము లేడు. ఆ సమయంలో ఈయనను ద్వారా మనం కొన్ని విషయాలను నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తే చాలాసార్లు మనం ఈయనను నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. కారణం ఏంటంటే ఇక్కడ మాత్రమే ఆయన ప్రస్తావించబడుతూ ఉన్నాడు, తర్వాత ఎక్కడ కూడా ఆయన ప్రస్తావించబడినట్లుగా మనం చూడం పరిశుద్ధ గ్రంథంలో. కాబట్టి ఎక్కువగా ఆయనను నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. దానికి తోడు ఇక్కడ ఆయన ఎన్నుకోబడలేకపోతూ ఉన్నాడు. కాబట్టి ఆయనను ఎక్కువగా మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కానీ మనం ఖచ్చితంగా ఆలోచన చేసి కొంచెం లోతుగా ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే అక్కడ వాళ్ళు ఏదైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో వారి యొక్క ప్రార్థనను మనం జ్ఞాపకం చేసుకుంటే, అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా దారి తప్పి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలో అపోస్తలత్వములోను పాలు పంపులు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకొనిన వారిని కనబరుచుము అని అంటూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఆయన క్రీస్తును వెంబడించిన ఆ విధానానికే పరీక్ష అయిపోయింది ఇప్పుడు. కాబట్టి అది ఎంత మనస్ఫూర్తిగా వెంబడించాడో ఇప్పుడు ఒక ప్రశ్నగా ఆయనకు మిగిలిపోతూ ఉంది. ఒక అనుమానము, ఒక భయము, ఒక సందిగ్ధమైన స్థితి. నేను వెంబడించిన మాట నిజమే, ఎందుకంటే 120 మందిలో శ్రేష్టమైన వారిలో ఒకనిగా ఆయన ఉన్నాడు, 70 మందిలో ఒకనిగా ఉన్నాడు. ఇప్పుడు చివరిగా ఇద్దరినే ఫిల్టర్ చేసినప్పుడు ఆ ఇద్దరిలో ఒకటిగా ఉంటూ ఉన్నాడు. అయితే ఎన్నుకోబడతానా లేదా, దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? మానవులు పై రూపాన్ని చూస్తూ ఉన్నారు, దేవుడైతే హృదయాన్ని చూస్తూ ఉన్నాడు. ఆయనకు ఒక సందిగ్ధ స్థితి, ఆయనకు మాత్రమే కాదు మత్తీయాకు కూడా సందిగ్ధ స్థితి. ఇప్పుడు చీట్లు వేసినప్పుడు మత్తీయా పేరిట ఎప్పుడైతే వచ్చిందో ఆయనకు నిరాశ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. ఖచ్చితంగా నిరాశ అనేది ఉంటుంది. మనము కూడా అనేక సార్లు దేవునిని వెంబడిస్తున్నామన్న పేరు మాత్రం మనకు ఒకవేళ ఉండొచ్చు, కానీ చాలాసార్లు చాలా విషయాల్లో ఒకవేళ మనము నిరాశ చెందొచ్చు. నిరాశ పడినప్పటికీ కూడా మనం దేవునిని వెంబడించడానికి ఏమాత్రం కూడా వెనకడుగు వేయడానికి వీల్లేదు. కాబట్టి మొదటిది ఆయనకు నిరాశ ఎదురయ్యింది. నిరాశలు జీవితంలో చాలా సాధారణంగా క్రైస్తవ విశ్వాసులుగా మనం తీసుకోవాలి. దానిని కూడా పాజిటివ్గా తీసుకుంటే రెండవ పాఠం ఏంటి అని అంటే, ఆ ఒక పదవి ఉంటేనే పరిచర్య కాదు, అపోస్తలుడు అని క్రీస్తు శిష్యుడు అని పిలువబడితేనే పరిచర్య కాదు. అప్పటి వరకు అది లేకపోయినా ఏ విధంగా అయితే క్రీస్తును వెంబడిస్తూ ఉన్నాడో ఇది మొదలుకొని కూడా అదే విధంగా క్రీస్తు యొక్క పరిచర్యలో ముందుకు కొనసాగడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి రెండవ పాఠంగా పదవి కాదు కానీ విశ్వాస్యత అనేది చాలా ప్రాముఖ్యమైనదిగా ఆయన ద్వారా చూస్తాం. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రతి ఒక్కరి జీవితం పట్ల దేవుడు ఒక ఖచ్చితమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన అక్కడ ఎన్నుకోబడలేదు, అట్లని దేవుడు ఆయన పట్ల ఉద్దేశం లేదని కాదు, దేవుని యొక్క పరిచర్యలో ఆయనకు భాగం లేదని కాదు. బైబిలేతర సోర్సెస్ను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఒక పట్టణంలో దేవుని యొక్క మందిరానికి బిషప్గా పనిచేస్తూ ఉన్నట్లు తర్వాతి కాలపు చరిత్రలో మనం చూస్తాం. ఆ పట్టణంలో ఫ్రీ సిటీ ఆఫ్ ఫ్రీ అని పిలుస్తారు, ఫ్రీ సిటీ అని పిలుస్తారు. కారణం ఏంటి అని అంటే అది వర్తకానికి ఎక్కువగా ఉంటది కాబట్టి ఆ వర్తకంలో ఎక్కువ మంది జనం అక్కడ ఉంటూ ఉన్నారు, వర్తకం ఎక్కువగా ఉంది, ఆర్థికంగా ఆ పట్టణం చాలా మెరుగ్గా ఉంది కాబట్టి ప్రజలపైన ఏ విధమైన పన్నులు కూడా అక్కడ లేవు కాబట్టి ట్యాక్స్ ఫ్రీ అది, కాబట్టి ఫ్రీ సిటీ అని కూడా దానిని పిలుస్తారు. అటువంటి శ్రేష్టమైన పట్టణంలో ఆయన బిషప్గా చేశాడని కూడా తర్వాతి కాలపు చరిత్ర తెలియజేస్తూ ఉంది. చివరిది నాలుగవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన అక్కడ ఎన్నుకోబడలేకపోవడము అనే దానిని తగ్గింపు స్వభావంతో ఆయన వాస్తవాన్ని అంగీకరించగలుగుతూ ఉన్నాడు. అరే నేను ఎన్నుకోబడలేదు కదా అని మీరు చీట్లు వేస్తూ ఉన్నారో అది కరెక్ట్ కాదని వాళ్ళ మీద తిరుగుబాటు చేయలేదు. అది దేవుని చిత్తం కాదు అని అనుకున్నాడు. తగ్గింపుతో ఆ నిర్ణయాన్ని ఆయన అంగీకరిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బర్సబ్బా అనే ఈ వ్యక్తి ద్వారా ఈ నాలుగు పాఠములు మనము నేర్చుకోవచ్చు. ఒకటి, నిరాశలు అనేవి మన జీవితంలో సాధారణంగా వస్తాయి. రెండవది, పదవులు కాదు కానీ విశ్వాస్యత అనేది ప్రాముఖ్యమైనది. మూడవది, దేవుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. చివరిది, తగ్గింపు మరియు అంగీకారం అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. ఈ నాలుగు విషయాలు బర్సబ్బా ద్వారా మనము నేర్చుకుంటూ ఉన్నాం. అవి మనం కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, ఈ నూతనమైన దినము బర్సబ్బా అనే వ్యక్తి ద్వారా మాతో మాట్లాడిన విధానంను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, ఆయనలోని శ్రేష్టమైన ఆ లక్షణాలను ప్రభువా మేమును మా జీవితంలో కలిగి ఉండడానికి, నీకు సాక్షికరంగా ఇహలోకంలో జీవిస్తూ అనేకులకు మాదిరికరంగా ఉండడానికి కృప దయచేయమని వేడుకుంటూ, దినమంతా ప్రభు మా పనుల్లో కృప చూపించి క్షేమంగా నడిపించి, నీ చిత్తమైతే రేపటి దినాన నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.